రోడ్డు అయితే ఎక్సలెంట్ గా వేస్తున్నారా. ఈ హైవే నేషనల్ హైవే ఇంకా తెగ తిరిగేసి మనం ఇంకా, కానీ వర్కులు జరుగుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను నేనైతే తేగలు అడ్డతీగలలో తేగలు కొన్నానండి. ఈ తేగలు వచ్చి ఇరవై ఐదు తేగలు ఉన్నాయి. ఇరవై ఐదు తేగలు కలిపి యాభై రూపాయలండి. ఆ, గిరిజనులు అయితే అమ్ముతున్నారు, ట్రైబల్స్. నేనైతే ఈ తేగలు అయితే మూడు మూడు తీసుకున్నానండి నేను. నూట యాభై రూపాయలు ఇచ్చి మొత్తం మూడు కట్టలు అయితే తీసుకున్నాను. తేగలు మూడు కట్టలు డెబ్బై ఐదు తేగలండి అయ్యి. డెబ్బై ఐదు తేగలు నూట యాభై రూపాయలు. భలే ఉన్నాయి కదా కొండలు అవి, రోడ్లు. పాత రోడ్డు అది, పాత రోడ్డు, ఇది నేషనల్ హైవే. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి రోడ్డు. మన వరకు లంబ.